హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. Pure henna అండి, మేమే తయారు చేపిస్తాము. ఆకులు బాగా ఎండపెట్టి ఈ పౌడర్ని చూడండి, కలర్ కానివ్వండి, ఒక్కొక్కళ్ళు అయితే 100 ప్యాకెట్లు అలా రీసేల్ చేసుకోవటం కోసం కూడా మా దగ్గర తీసుకుంటున్నారు. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ కూడా బాగా తీసుకుంటున్నారండి. మీ హెయిర్ అనేది చాలా ఆరోగ్యంగా ఉంటుంది. స్కాల్ప్ నుంచి కూడా మీరు ఈ హెన్నాని అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు చాలామందికి చిన్న వయసులోనే జుట్టు తెల్లబడుతుంది కదండి. ఆ తెల్ల జుట్టుని కవర్ చేయడానికి హెన్నా అప్లై చేస్తూ ఉంటారు కదా. హెన్నా అనేది కేవలం తెల్ల జుట్టుని కవర్ చేయటమే కాదండి, కేశ పోషణకు తోడ్పడుతుంది ఎంతో బాగా. గోరింటాకు అనేది జుట్టు కుదుళ్లను దృఢంగా మార్చటానికి, కండిషన్ చేయటానికి, పోషణ అందించటానికి సహాయపడుతుందండి. జుట్టుకి హెన్నా అప్లై చేస్తే ఎలాంటి లాభాలు మీరు విన్నారు కదండి. త్వరగా ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్కి మంచి జుట్టుని పొందండి. ప్యూర్ హెన్నా పొడిని ఆర్డర్ చేసుకోండి. పద్మాస్ ప్రొడక్ట్స్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది.